హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూడండి చామాకులు. ఇంతకుముందు కూడా చూపించాను కదా చామాకులు. ఈరోజు మనము చామాకులతో ఒక స్నాక్ చేసుకుందాము, చామాకు పొట్లాలు. ఓకే, ఇవి కట్ చేసుకుందాం. ఇవి కట్ చేసుకుందాము. చాలు. ఇప్పుడు మనం చామాకు పొట్లాలు చేసుకుందాము. శనగపిండి ఒక కప్పు తీసుకుందాం. దాంట్లో రుచికి సరిపడ ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి, కొంచెం వంట సోడా, ఇవన్నీ వేసి ఫస్ట్ కొంచెం కలిపి వాటిని ఫస్ట్ మంచిగా మిక్స్ చేసుకొని ఆ పొడులన్నీ సో కొన్ని వాటర్ కలిపి సో మనము బజ్జీల పిండిలాగా చేసుకోవాలి. ఏమి గడ్డలు లేకుండా కలుపుకోవాలి. సో ఇలా గడ్డలు లేకుండా వీటిని కలుపుకోవాలి. ఒకవేళ మరీ గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. కొన్ని వాటర్ యాడ్ చేద్దాం. ఓకే, ఇలా ఉంటే సరిపోతుంది పిండి. ఇప్పుడు కట్ చేసిన చామాకుని కడిగి తీసుకున్నాను. ఇది ఇక్కడ దీన్ని కాడలు కట్ చేయడము. ఈ కాడలు కూడా మనకు పనికొస్తాయి. వీటిని కూడా ఇంత పెద్దగా కాకుండా చిన్న చిన్నగా కటింగ్ చేసుకుందాము, పొట్లాలు చేసుకోవడానికి వీలుగా. సో ఈ 4 ముక్కలు చేసిన, ఆకు చాలా పెద్దగా ఉంది. మీరు చిన్న ఆకులు తీసుకుంటే కనుక ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కటి తీసుకోవచ్చు. ఇట్లా ఒక 4 ఇలా కట్ చేసుకుందాము. చూడండి చిరిగి ఇట్లా.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న ఇది ఉంది కదా శనగపిండి బ్యాటర్, దాన్ని దీనికి రుద్దడమే, అప్లై చేయటం. అప్లై చేసి ఇలా చుట్టడం. సో ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత శనగపిండితోటి ఇవి మనం కట్ చేసుకున్న కాడలు, వీటివే చామాకు కాడలు చూడండి, ఇవి నారలాగా వెళ్తాయి. ఇట్లా సన్నగా వచ్చింది, ఇంకా కొంచెం లావుగా తీయొచ్చు. ఇదిగో చూడండి, ఇలా నారలాగా వస్తాయి. ఈ నారలు వీటివే తీసుకుంటే మనకు దారాలలాగా పనికొస్తాయి ఇవి. ఓకే, వీటినే కట్టాలి వాటికి, వాటి లోపల ఉన్నది వెళ్ళిపోకుండా. సో అట్లా కట్టుకోవాలి. సో తీసిన వీటిని ఇట్లా దాంట్లో నుంచి అది బయటికి వెళ్ళకుండా ఇట్లా మనం ముడేసుకోవచ్చు. ఇట్లా అన్నిటికీ ముడేయాలి. దారాలు వాడకుండా వీటిని నారనే దారాలలాగా మనం వాడుకోవచ్చు. ఓకే, ఇలా అవి బయటికి రాకుండా ముడేసుకోవడమే. సో అన్ని పొట్లాలు కట్టుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో, ఇప్పుడు మనం ఇవి ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, దీంట్లో ఆవిరి ఉడికించడానికి పెట్టుకోవడం ఇట్లా. దీనికి పట్టలేదు.
సో ఇలా ఇప్పుడు ఉడికించుకుందాం. ఓకే, సేమ్ ఇడ్లీలు ఎలా ఉడికిస్తామో ఆవిరి పైన అలానే వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేద్దాం. దాంట్లో ఇవి పెట్టేద్దాం. అవి ఉడుకుతూ ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. ఓకే, కుక్కర్ల నుంచి తీసాను. ఒక 10-15 మినిట్స్ లో ఫ్లేమ్ మీద పెట్టి ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్, దాని తర్వాత నార్మల్ ఫ్లేమ్, తర్వాత కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టి తీసాను. ఇది సమ్మర్ కాబట్టి మనం ఇలా ఆవిరి పైన ఉడికించుకోవచ్చు, ఆయిల్ వద్దు అని అనుకునే వాళ్ళైతే. లేదంటే మనకు రైనీ సీజన్ వస్తే నేను మీకు మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను. అప్పుడు ఏంటి అంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు మనం. రైనీ సీజన్లో వర్షం పడుతూ ఉంటే చక్కగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. సో ఇలా చేసుకొని ఇంట్లో నారలు ఉన్నాయి కదా, కట్టాం కదా, వాటిని కట్ చేసేసి వీటిని తినేయడం చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు సమ్మర్ వింటర్ వచ్చే సారీ రైనీ సీజన్ వచ్చాక కంపల్సరీగా మీకు ఏమంటారు డీప్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే, చూడండి ఇలా ఉంటాయి అన్నీ తీసేసుకుంటే. సో ఇలా సో ఓకే, టేస్ట్ చేయండి తిని. ఇలాంటి మీ దగ్గర చామాకు ఉంటే మన ఇంట్లోనే చామాకు పెంచుకోండి. మళ్ళీ ఏమంటారు మంచి హెల్దీ ఫుడ్ తినండి. మనం హెల్దీ ఫుడ్ తినటం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. నాయకుడు హెల్దీ ఆలోచనలతో ఉంటే దేశం బాగుంటుంది. సో మంచి నాయకుడికి, హెల్దీ ఆలోచనలు ఉన్న నాయకుడికి, అలానే దేశం కోసం మాత్రమే ఆలోచించే నాయకుడికి ఓటేయండి. ఓకే.